Good morning. తెల్లవారిందండి. ప్రభువు దినము ఆదివారం. దేవుని సన్నిధికి వెళ్దాం రండి. ఒక చిన్న వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ప్రతి ఆదివారము నీ ఆవరణలో అడుగు పెట్టడానికి, ఆరాధించుకొనడానికి నీవు ఏర్పాటు చేసిన ఈ దినమును ఘనమైనదిగా, మనోహరమైన దినముగా, ప్రభువుతో సహవాసము చేసే దినముగా, ప్రభువు బిడ్డలతో ఆరాధించుకునే సమయముగా, మేము విలువైన రోజుగా ఎంచుటకు నీ సన్నిధిలో నూతనమైన బలమును, ఆధ్యాత్మిక ప్రేరేపణను పొందుకొనుటకు మా హృదయాలను సిద్ధపరచుకొనమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. మందిరాలకు వెళ్తున్నారా అండి? మందిరాలకు వెళ్ళేవారి జనసంఖ్య ఈ లాక్డౌన్ తరువాత, పాండమిక్ తరువాత బహుగా చర్చెస్ మూయబడినవి. ఎక్కడ వాళ్ళు అక్కడ స్తంభించినప్పుడు వేరే గతి లేక అప్పుడు లైవ్లో ఆరాధించుకున్నాం. మంచిది. బట్ ఇప్పుడు దేవుని కృప వలన మరలా మందిరాలు తెరవబడ్డాయి. మరలా మనకు స్వేచ్ఛ దొరికింది. మరి ఇప్పుడు కూడా ఇంకా లైవ్లో వీక్షించుకుంటున్నామండి, ఇంట్లోనే ఉండి ఆరాధించుకుంటున్నామని చెప్పేవారు ఎంతోమంది ఉండిపోవటం బాధాకరంగానే ఉందండి. ఎంతైనా మనం ఫిజికల్గా అంటే మనం అందరం కలిసి ఆరాధించిన ఆ అట్మాస్ఫియర్, ఆ యొక్క వాతావరణం, నీ ఒక్కడవే కూర్చున్నప్పుడు లేక నీ కుటుంబంతో ఉన్నప్పుడు ఆ దేవుని సన్నిధిని, మందిరములో ఉన్న అభిషేకమును పరిపూర్ణంగా మనం ఎలా పొందగలుగుతాం? వేరే అవకాశం లేని వారికి ఇప్పుడు చూడండి, కొంతమంది మీలో ఇతర దేశాల నుంచి వీక్షిస్తున్నారు. మీకు అక్కడ తెలుగు చర్చెస్ లేవు, అక్కడ మీకు అక్కడ భాష రాదు. కొన్ని దేశాల్లో, కొన్ని కొన్ని స్థలాల్లో, మీరున్న స్థలాల్లో చుట్టుపక్కల ఎక్కడా దేవుని మందిరాలే లేవు. కాబట్టి మీరు ఒకవేళ లైవ్తో సరిపెట్టుకుంటే ప్రభువు మీకు ప్రత్యేకమైన కృప చూపిస్తాడు. బట్ దేవుడిచ్చిన అవకాశాలను మనం ఉపయోగించుకోకుండా పక్క వీధిలో ఉన్న లేక ఎదుటి వీధిలో ఉన్న కొద్ది దూరం ప్రయాణం చేసి వెళ్ళవలసిన స్థలంలో ఉన్న మందిరాల విషయంలో మనం నిర్లక్ష్యం చేయటం మంచిది కాదు. ఎందుకంటే అది ప్రభువు ఆజ్ఞ. 6 దినములు నువ్వు కష్టపడి పనిచేయి, 7వ దినమును ఆయన విశ్రాంతి దినముగా చేశాడు. అదేనండి, మరి శనివారం కదా విశ్రాంతి దినం అని వాదించే వాళ్ళు ఉన్నారు. మీరు యూదులైతే ఖచ్చితంగా యూదులకు శనివారమే సబాతు. ఎప్పుడైతే పాత నిబంధనను కొట్టివేసి క్రీస్తు తన రక్తము ద్వారా కొత్త నిబంధనను, ఇది మీ నిమిత్తమై చిందించబడిన క్రొత్త నిబంధన రక్తమని, ప్రభువు మరణాన్ని, మరణము గల బలము గలవాడిని జయించి మృత్యుంజయుడై లేచాడో ఆ రోజు మన ప్రభువు దినమైంది. మీరు మత్తయి సువార్త 28వ అధ్యాయం 1వ వచనములో చూస్తే, విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా, అక్కడ ప్రభువు పునరుద్ధానుడైన సమయం, సమాధి తెరవబడింది. చీకటిలో నుంచి వెలుగు వచ్చింది, మరణములో నుంచి జీవం వచ్చింది. విశ్రాంతి దినము గడిచిన తరువాత, అంటే సాటర్డే అయిపోయిన తరువాత ఆదివారం, the first day of the week, ఈరోజు లెక్కేదేనండి. మొదటి రోజు విశ్రాంతి దినముతో 7 రోజులు అయిపోయాయి. ఆ మొదటి రోజు న్యూ బిగినింగ్, ఒక నూతన ప్రారంభంగా ప్రభువు మనకి ఇచ్చుచున్నాడు. అందుకే ప్రభువు బిడ్డలమైన మనం గతం గడిచిపోయింది, పాతది పోయింది, సమస్తము క్రొత్తదయ్యింది. కాబట్టి ఆదివారము నాడు పునరుద్ధానమును గుర్తు చేసుకుంటూ మరణాన్ని జయించి మృత్యుంజయుడై క్రీస్తు రక్త సంబంధులుగా మనందరం కూడి రావాలన్నది ఆది సంఘం మొదటి 2 శతాబ్దాల నుండి ప్రారంభమైంది. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. అప్పటి నుంచి వారు ఆదివారము సభ కూడారు. యేసు ప్రభువు పునరుద్ధానుడైన తరువాత మొట్టమొదటిసారిగా, అప్పుడు చర్చిలు లేవు, అక్కడ విశ్వాసులు కనబడలేదు. కానీ ఆ 12 మంది శిష్యులు తమ గదిలో యూదులకు భయపడి తలుపులు వేసుకుని ఉన్నప్పుడు ఆదివారం ఏం చేశాడో చూడండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 9వ వచనము.